పక్షుల కోసము ఒక టమాటా, పండు టమాటాను నేను తీసుకొని దాన్ని చిన్న పీసులుగా కట్ చేసిన, చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసి స్పూన్ తోటి తినిపించ చూసిన, కానీ అవి కిట్టికి ముంగరాలేదు. అయితే చిన్న ముక్కల్ని తీసి ఆ పక్షులకు, చిన్న పక్షులకు, గోరింక పక్షులకు వేస్తే అవి మంచిగా తిన్నాయి. ఎందుకు అవి తింటుంటే అది కూడా టమాటా ముక్క పెద్దగా ఉంది కావచ్చు అని నాకు వాటి గొంతు ద్వారా తట్టుకుంటుందో ఏమో అని చాలా భయమైంది. ఎందుకంటే అవి చిన్న పక్షులు కాదా, వీటి భాష నాకు అర్థం కావడం లేదు, అవి ఎంత కష్టపడుతున్నాయో నాకు తెలుస్తలేదు. కానీ అయినా కూడా చిన్న చిన్న పీసులను నోట్లో వేస్తే అవి మింగుతున్నాయి. ఆ విధంగా వాటిని అట్లా చూస్తూ ఉన్నాను. అయితే ఒకసారి నేను ఒక ఊరికి వెళ్ళిన వీడియో కోసమని ఆదివారం వెళ్ళి ప్రొద్దున్నే సోమవారం 3 గంటల వరకు వచ్చిన. అయితే పెద్ద గోరెంక నువ్వు ఎక్కడికి పోయినావు అన్నట్టుగా అరుస్తూ కనిపించింది నా దగ్గర దాకా. ఒక కొమ్మ మీద ఉండి చాలా అరిచింది నన్ను చూస్తూ. నా గురించి ఎదురు చూసిందా, ఎక్కడికి పోయింది అన్నట్టుగా నాకు అనిపించింది. అంటే మరి ఆ పక్షులు ఏ విధంగా అవి ఏమనుకున్నాయో కానీ నా కోసం అయితే ఆ పక్షి అట్లా అరిస్తే చాలా ప్రేమగా అరుస్తుంది ఏమో అని నాకు అనిపించింది. తర్వాత నేను వాటికి బూగలను కూడా తినిపించిన. అయితే నేను వచ్చేసరికి ఆ పక్షులతోటి మంచిగా పట్టుకొని అరచేతిలో పెట్టుకొని వీడియో తీసుకుందాం అనుకున్నా. నేను వచ్చేసరికి చిన్న గోరింకలు మూడైతే ఒక గోరింక వెళ్ళిపోయింది, ఉన్న 2 గోరింకలు. అయితే ఆ 2 గోరింకలల్లా ఒక గోరింక పైకెక్కి నేను చూస్తే ఆ రెప్పలు చాపుకొని వేరే కాడికి దుంకింది, వెళ్ళిపోయింది. అయితే ఎక్కువ దూరం వెళ్ళిపోలేదు. అయితే మళ్ళీగా నేను దిగిన, ఎందుకంటే అది పక్షికి రెక్కలు వచ్చినాయి కదా ఏమనద్దని. తిరిగి వచ్చి అదే స్థలంలో ఉన్నది. ఉండి సాయంత్రం వరకు చూసి చూసి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే దానికి రెక్కలు వచ్చినాయి కదా, సరే వెళ్ళిపోని అని అనుకున్నా. ఇంకొక పక్షి మిగిలిపోయింది, చిన్న గోరింక. ఆ చిన్న గోరింక దగ్గర చూసిన, దానికి బూగల్ని ఒక బూగని పెడితే తినలేదు. నేను అనుకున్నాను తనకు ఎందుకు వద్దనిపిస్తుంది తినిపించేది, అది కూడా పెద్దగా అయింది, బూరొచ్చింది, కానీ ఇంకా ఎగరలేకపోతుంది. సరే అని దానికి బూగ పక్కకు పెట్టిన, అసలే బూగ తినలేదు. చివరికి అది కొంచెం పైకి ఎగిరింది చూడండి. అక్కడ నుండి మళ్ళీ ఇంకా కొంచెం మీదకి ఎగిరి వెళ్ళిపోయిందండి. అంతే, ఆ విధంగా పక్షులు వెళ్ళిపోయినాయి.